కన్నీళ్లను తుడుచుకోకుండా ఈరోజు కూడా ఇప్పటి వరకు కూడా వేధించి వేచారుస్తున్నారనేది నగ్న సత్యం. ఎందుకంటే ఇంతకు ముందు మాట్లాడినటువంటి అక్క దళవాయి రమాదేవి అక్క గారు చెప్పినట్ల అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు దాదాపు 35 రోజులుగా సమ్మె చేసినా ఒక్క రూపాయి వేతనం కూడా పెంచినటువంటి దాఖలాలు లేవు. మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె చేస్తే వాళ్ళు కూడా ఒక్క రూపాయి వేతనం పెంచుకోకుండా వేధించడం జరిగింది. మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికులకు కూడా ఒక్క నయా పైసా వేతనం కూడా పెంచినటువంటి దాఖలాలు లేవు. ఈ మధ్య కాలంలోనే అనంతపురం నగరంలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆటో కార్మికులకు ఏదో పెద్ద గొప్పగా ఒరగబెట్టినట్ల ఆ కాకి అంగి తీసుకొని భుజాన్ని వేసుకొని ఒక ఆటో డ్రైవర్ మాదిరి ఫోజులు ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి 10,000 రూపాయలు ఇస్తారని చెప్పి మాట ఇచ్చాడు. ఆటో కార్మికుడికి మరి ఎవరిని అడిగినా కూడా 10,000 రూపాయలు ఇస్తున్నారు కదన్నా మీకు ఆటో కార్మికుడు అంటే, ఆటో కార్మికుడు కాదన్నా, ఆటో యజమానికి మాత్రమే 10,000 రూపాయలు ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఒకవైపు చెప్తున్నారు. ఇక్కడే మన టైలర్స్ యూనియన్ ముత్యాలన్న కూర్చున్నాడు. అన్న టైలర్లకు 10,000 రూపాయలు ఇస్తున్నారు కదా అంటే ఇక్కడే కూర్చున్నటువంటి మహిళలు ఎందరో మంది టైలర్స్ వృత్తి మీద కూడా ఆధారపడి ఉంటారు. కానీ ఆ టైలర్లకు ఎక్కడా కూడా 10,000 రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎవరికి 10,000 రూపాయలు ఇస్తున్నారంటే అది అక్కడ కనబడిస్తుంది పెద్ద షాపు, ఒక 10,000 20,000 రూపాయలు బాడీ కట్టుకునేటువంటి టైలర్ యజమానికి బోర్డు పెట్టుకుంటే 10,000 రూపాయలు ఇస్తున్నారు. కానీ టైలరు పైన వృత్తి మీద ఆధారపడినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా 10,000 ఇవ్వడం లేదని చెప్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ అక్కడే ఎదురుగా పోతుంది. ఆర్టీసీ సంస్థను నేను ప్రభుత్వంలోకి విలీనం చేసుకుంటానని చెప్పి గొప్ప గొప్ప మాటలు మాట్లాడాడు. ఈరోజు ఆర్టీసీ వ్యవస్థను ఎందుకు ప్రభుత్వంలోకి విలీనం చేసుకున్నాడంటే వాళ్ళ ఆస్తులు వేల కోట్ల ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకోవడానికి దాన్ని ప్రభుత్వంలో విలీనం చేసినారని చెప్పేసి ఇక్కడే హోటల్ దగ్గరకు వచ్చి టీ తాగేటప్పుడు ఆర్టీసీ డ్రైవర్లు అదేవిధంగా కండక్టర్లు అందరూ కూడా చెప్తున్నారు. ఎక్కడా కూడా రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడంలా, అదేవిధంగా పనిచేసినందుకు ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వడంలా, ఈఎస్ఐ వ్యవస్థను సర్వనాశనం చేశాడు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి పోలీసులకు కూడా లాస్ట్కి వాళ్ళు టోపీలు పెట్టుకొని సెల్యూట్లు వేసేటువంటి పోలీసు వ్యవస్థకు కూడా టోపీ పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారా అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే మాత్రమే అని నేను సగర్వంగా చెప్తున్నా. ఎందుకంటే హోమ్ మినిస్టర్ మేకపాటి సుచరిత అని ఆమె ఉండే, తర్వాత హోమ్ మినిస్టర్లు మారుతుంటారు. కానీ 6,000 పైచిలుకు కానిస్టేబుల్ని భర్తీ చేస్తామని చెప్పి ఈ రోజు కూడా భర్తీ చేయలే.
1వ తారీఖు, జనవరి 1వ తారీఖు వస్తేనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మీకు ప్రతి ఒక్క ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని భర్తీ చేస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జనవరి 1లు 4 వచ్చినాయి. యా క్యాలెండర్ తిప్పినా జాబ్ క్యాలెండర్ రాలే, దాంట్లో ఏంది లేదు, అంతా ఉత్త క్యాలెండర్లు. అట్లాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వస్తున్నాడు. ఈ రాష్ట్రంలో అనేక మంది పనిచేసేటువంటి భవన నిర్మాణ కార్మికులు, అన్న మంజుల నారాయణ కూడా చాలా సార్లు చెప్తా అంటాడు, ఎక్కడ చూసినా కూడా ఈ ఉచిత ఇసుకను పక్కన పెట్టేయడం వల్ల ఈ రంగంలో 26 రకాల కార్మికులు పనిచేస్తారన్న ఆ పని లేకోకుండా పొట్టగొట్టినటువంటి మహానుభావుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాడు. ఈ విధంగా అనేక రంగాల కార్మికుల్ని పొట్టన పెట్టుకుంటున్నటువంటి వ్యక్తి దుర్మార్గుడు, దుష్టుడు, నరరూప రాక్షసుడు, నరహంతకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని మరి బంగాళాఖాతంలోకి ప్రభుత్వాన్ని కలపాలా, రాబోయేటువంటి మంచి పరిపాలన తీసుకొని రావాలా, తెలుగుదేశం పార్టీ పైన సైకిల్ గుర్తు పైన ఓటేసి మనం అధికారంలోకి తెచ్చుకోవాలా. అనంతపురం నగరంలో కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాబోయేటువంటి ఎమ్మెల్యే మన ప్రభాకర్ చౌదరి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా. అప్పుడే మనకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కాపాడబడతాయి. ఇవన్నీ కూడా మీరు గమనంలో పెట్టుకోవాలా. ఎక్కువ శాతం మహిళలు ఇక్కడికి వచ్చారు. మహిళలకు నేను ప్రత్యేకంగా చెప్తున్నా, మరి మీరు ఏదైనా ఊర్లకు పోవాలంటే ఈ రోజు ఆర్టీసీ టికెట్ కొనుక్కుంటే బస్సులో మనకి కరెంటు షాకులు కొట్టేటువంటి పరిస్థితి. ఆ ఉచిత బస్సు సౌకర్యాన్ని మనకి రావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు కావాలా. ప్రతి ఇంట్లో కూడా దీపం పథకమే కాదు, ప్రతి గ్యాస్ సిలిండర్ పొయ్యి వెలుగుతాందంటే 3 సిలిండర్లు ఉచితంగా మనకు కావాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలా. డ్వాక్రాలో ప్రతి ఒక్క మహిళ ఉంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పావలా వడ్డీ కరెక్ట్ వేస్తారన్నాడు. ఈ రోజు ఏం జరుగుతుందో తెలుసా? మీ అందరికీ కూడా తెలిసింటాది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల రూపాయలకి పావలా వడ్డీ ఇస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక 3 లక్షలకే పావలా వడ్డీ కుదించాడు. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు. అన్ని నష్టాలే. కరెంటు బిల్లులు చూస్తే పదింతలు పెరిగినాయి, ఇంటి గుత్తలు చూస్తే ఎంత పెరిగినాయో మీకే తెలుసు. మళ్ళా 1వ తారీఖు వస్తేనే వాలంటీరు పెన్షన్ ఇచ్చాక వస్తారనుకుంటే చెత్త పన్ను వసూలు చేసేదానికి వస్తాడు. 30 రూపాయలు బాకీ ఉన్నావు తా, రోజుకు రూపాయి తా అంటున్నాడు. ఏమన్నా నిజమా కాదా? చెత్త పన్ను కట్టేవాళ్ళు చేతులు ఎత్తండి. చెత్త పన్ను కట్టేవాళ్ళు అందరూ చెత్త పన్ను కడుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. పన్నులే ఏమన్నాడు? పక్క రాష్ట్రంలో కర్ణాటక, తమిళనాడు చూడండి, ఆడ పెట్రోల్ డీజిల్ చాలా తక్కువ ఉంది, నేను అధికారంలోకి వస్తే పెట్రోల్ డీజిల్ తగ్గిస్తానని చెప్పినాడు. పాపం వీరప్ప తగ్గిస్తాననుకుని పోటీ పడి కర్ణాటక, తమిళనాడులో తగ్గించినారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రూపాయి కూడా తగ్గిలే.
ఎట్లా ఉందో పరిపాలన మీరే చూడండి. ఇల్లు ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది కట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. అన్న ప్రభాకర్ చౌదరి అన్నప్పుడు 2.5 లక్షలు ఇచ్చినారు ఇల్లు కట్టుకుంటేకి. మా పెరారంలో బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టినారు. కానీ ఈ పొద్దు జగన్ వస్తాడు, నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, ఏమయ్యా ఇల్లు కట్టించుకొని మా ప్రభుత్వంలో అడిగితే, లేదు మా జగన్ అన్న వస్తాడు 5 లక్షలు ఇస్తాడంట అన్నాడు. ఈ పొద్దుకి ఇల్లు కట్టించుకోలే, ఖాళీ ప్లేస్ పెట్టుకున్నాడు. ఇంకా ఓటు వేయరు వాళ్ళు, ఓటేసే ప్రసక్తే లేదు. వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అని చెప్పి మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఆఖరిగా మనకి ముఖ్య అతిథులు మన చంద్రన్న కార్మిక బస్సు చైతన్య యాత్ర రథసారథి TNTUC రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారిని మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నా.